హాయ్ అండి, SR ఆర్టిస్ట్రీకి స్వాగతం. ఎలా ఉన్నారంతా బాగున్నారు కదండి. ఈ సెక్షన్లో మీకు నేను organja కాటన్లోని బ్లూ కలర్ శారీకి పెయింటింగ్ చేసి freehandpainting చేసి చూపిస్తానండి. తప్పకుండా చూడండి, మిస్ అవ్వద్దు. మీరు ఇంట్లో కాటన్ శారీస్కి వాటికి కూడా వేసుకునే డిజైన్ చాలా బాగుంటుంది. దీనికి నేను 3 కలర్స్ తీసుకున్నాను. White, pink, yellow, golden yellow colour తీసుకున్నానండి. లీవ్స్ వేయడానికి మెటాలిక్ గ్రీన్ ఒకటి, నార్మల్ గ్రీన్ ఒకటి, 2 కలర్స్ తీసుకున్నాను. మీరు ఈ డిజైన్ freehandpainting అంటే నేను డిజైన్ ఏమీ వేయకుండా, ప్రింట్ ఏమీ వేయకుండా పెయింటింగ్ చేస్తున్నాను. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకు అర్థం కావాలని నేను ఒకసారి అవుట్లైన్స్ ఫ్లవర్కి వేస్తున్నాను. ఇది చిన్న బంచ్ కింద వేస్తున్నానండి. ఒక కాటన్ శారీకి అక్కడక్కడ బంచెస్ కిందన వేసి పళ్ళుకి కొంచెం ఎక్కువ కొంచెం గ్రాండ్గా వేసేటట్టు పెద్ద బంచ్ వేస్తున్నాను. మీకు ఇలా నేను ఒకసారి అవుట్లైన్ వేస్తున్నానండి. ప్రతి ఫ్లవర్కి కూడా ముందు నేను ఒకసారి అవుట్లైన్ వేసేస్తున్నాను. బంచ్లోని ఫ్లవర్కి అవుట్లైన్ వైట్ కలర్ తీసుకున్నాను, సన్నగాను వైట్ కలర్ తీసుకొని సన్నగా బ్రష్తో ఇచ్చేస్తున్నాను. ఈ అవుట్లైన్ వేయడానికి నేను 000 బ్రష్ తీసుకున్నానండి. 000 బ్రష్ అయితే కనుక మనకి కొంచెం మీకు అవుట్లైన్ సన్నగా వస్తుంది కదా, 000 బ్రష్ తీసుకున్నాను. నార్మల్గా ఫస్ట్ మనం freehandpainting వేసేటప్పుడు అక్కడక్కడ ఫ్లవర్స్ వేసేసి లీవ్స్ డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ముందు ఫ్లవర్ షేప్ మాత్రం కరెక్ట్గా వేసుకుంటే మీకు బంచెస్ అన్నీ కూడా ఒకటొకలాగా ఒకటొకలాగా రాకుండా అన్నీ కరెక్ట్గా వస్తాయి. నేను ప్రతి దానికి కూడా ఫస్ట్ అవుట్లైన్ ఇచ్చేసే నేను బంచెస్ కంప్లీట్ చేశాను. ఎందుకంటే ఒకసారి మనం వేసిన తర్వాత నిదానంగా వేస్తేనే మనకి బంచెస్ ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా ప్రతిదీ ఒకలానే అనిపిస్తుంది, ఒకలానే రావాలి. నేను ఫ్లవర్ మొత్తానికి కూడా వాటర్ అప్లై చేశాను. అంటే వాటర్ మనం కాటన్ శారీకి మాత్రం తప్పకుండా వాటర్ అప్లై చేయాలండి. ఎందుకంటే కాటన్ శారీకి కలర్ అబ్జర్వ్ చేసుకోవాలి అని అంటే కనుక కలర్ తప్పకుండా పలచగా ఉండాలి. ఒకవేళ కొత్త బాటిల్ మనం వాడినా కూడా తప్పకుండా మాత్రం కాటన్ శారీకి వాటర్ అప్లై చేసిన తర్వాత మాత్రమే పెయింటింగ్ చేస్తే మీకు కలర్ మొత్తానికి కూడా క్లాత్లో స్ప్రెడ్ అవుతుంది. అప్పుడే మనకి ఏమవుతుందంటే కలర్ మొత్తం ప్యాచ్ కింద పెట్టినట్టు కాకుండా ఎక్కువ ఇయర్స్ కూడా మనకి శారీకి అబ్జర్వేషన్తో ఉండేటప్పటికి ఎక్కువ ఇయర్స్ కూడా మనకి శారీకి కలర్ పోకుండా పెయింటింగ్ డిజైన్ కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను వైట్ అప్లై చేసిన తర్వాత దాని మీద కొంచెం పింక్ తీసుకున్నానండి. పింక్ తీసుకొని బ్రష్కి చివరిని వన్ సైడ్ మాత్రమే నేను పింక్ వేస్తాను షేడ్ కింద. మీరు పింక్ వేసేటప్పుడు ఎక్కువ తీసుకోవద్దు, చాలా తక్కువ తీసుకోండి. ఎందుకంటే మనకు డబల్ ట్రిపుల్ షేడ్స్ రావాలి కాబట్టి. నేను మళ్ళీ గోల్డ్ కలర్ తీసుకున్నాను, గోల్డెన్ ఎల్లో కలర్ తీసుకొని వన్ సైడ్ చాలా తక్కువ తీసుకున్నానండి గోల్డెన్ ఎల్లో. దాన్ని ఆ పింక్ పక్కనే షేడ్ కింద ఇస్తున్నాను. మనం ఏ షేడ్ చేసినా కూడా ఏం చేసినా కూడా ఎప్పుడూ కూడా లైట్ కలర్ని డార్క్ కలర్ ఎప్పుడు కూడా డామినేట్ చేయకూడదు. మనం వేసే ఫ్లవర్ ఎప్పుడు కూడా నీట్గా ఫినిషింగ్ కరెక్ట్గా వస్తే కనుక అది ఎంత దూరం నుంచి అయినా సరే లుక్ బాగా కనిపిస్తుంది. నేను ఇప్పుడు కాటన్కి వేస్తున్నాను అంటే కనుక ఇది మనము జార్జెట్ కానీ సిఫాన్కి కానీ ఏ శారీకైనా కూడా మనం వేసుకోవచ్చండి. ఈ ఫ్లవరు మనం కాటన్కి వేస్తున్నాం కాబట్టి వాటర్ ఎక్కువ పడుతుంది. జార్జెట్కి సిఫాన్కి వేసేటప్పుడు మీరు తప్పకుండా మీడియం అయితే అప్లై చేసుకోవాలి. వాటర్ అప్లై చేయడం కన్నా మీడియం అప్లై చేస్తే కనుక మీకు జార్జెట్ సిఫాన్ కూడా లుక్ బాగా కనిపిస్తాయి శారీస్కి.
నేను ఇప్పుడు అక్కడక్కడ కొంచెం లైట్ షేడ్ వైట్ కలర్ ఇస్తున్నాను. అంటే మనకు షేడ్ మొత్తం డార్క్ అవ్వకుండా చూసుకోవాలండి. తప్పకుండా వన్ సైడ్ ఒక పెటల్ ఒక కలర్ షేడ్, వన్ సైడ్ ఒక షేడ్ ఉండేటట్టు 2 షేడ్స్ మనం 3 షేడ్స్ మనం ఫ్లవర్ వేస్తున్నప్పుడు తప్పకుండా ఒక షేడ్ పూర్తిగా డామినేట్ అవ్వకుండా నీట్గా ఉండేటట్టు ఫినిషింగ్ చూసుకోవాలి. ఈ పెయింటింగ్ చెయ్యాలి చేద్దాము అనుకున్న వాళ్ళు తప్పకుండా ముందైతే కనుక పూర్తిగా వీడియో అంతా కూడా చూడండి. అబ్జర్వ్ చేసిన తర్వాత మీరు పెయింటింగ్ స్టార్ట్ చేసుకోండి. మీరు తీసుకునే క్లాత్ కానీ శారీ కానీ డ్రెస్సెస్ కానీ, డ్రెస్సెస్ కూడా ఇవి బంచెస్ వేసుకోవచ్చు. ఏ క్లాత్కైనా సరే కలర్ కాంబినేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఇప్పుడు బ్లూ శారీకి వేసాను కాబట్టి బ్లూ కానీ డార్క్ బ్లూ అయినా సరే లైట్ బ్లూ అయినా సరే ఏ బ్లూకి అయినా సరే పింక్ వైట్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. మీరు వేసే మిగతా కలర్స్కి ఏమైనా ఇప్పుడు సపోజ్ ఎల్లో కలర్ శారీకి వేద్దాము అని అనుకుంటే కనుక ఎల్లో కలర్కి మీరు ఏ కలర్ కాంబినేషన్ సెట్ అవుతుంది అంటే ఎల్లో కలర్కి మనం ఆపోజిట్ కలర్స్ ఏమొస్తాయి, ఎల్లోకి మెరూన్ బాగుంటుంది, రెడ్ బాగుంటుంది, దాని మీద డార్క్ గ్రీన్ బాగుంటుంది. ఇలాగ మనకి కలర్ కాంబినేషన్స్ ఏ కలర్కి ఏ కలర్ సెట్ అవుతున్నాయి అన్నది తప్పకుండా మీరు చూసి అబ్జర్వ్ చేసుకొని వేసుకోండి. ఇంకొక విషయం అండి, వైట్ కలర్కి మనం ఏ కలర్ వేసినా కూడా కలర్ కాంబినేషన్స్ మనం ఉన్న డార్క్ కలర్స్లో ఏ కలర్ వేసినా కూడా వైట్ కలర్కి చాలా బాగుంటాయి. అలాగా మన శారీని బట్టి మీరు కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు పెయింటింగ్ చేస్తున్నప్పుడు మీకు క్లాత్ పై కలర్ కాంబినేషన్స్ అర్థం కాకపోతే కనుక తప్పకుండా నన్ను కామెంట్లో అడగండి. మీరు వేస్తున్న డిజైన్స్కి ఏ కలర్ కాంబినేషన్ సెట్ అవుతుందన్నది తప్పకుండా మీకు నేను రిప్లై ఇస్తాను. ఫ్లవర్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వైట్ కలర్తో అక్కడక్కడ కొంచెం ఫినిషింగ్ ఇస్తున్నానండి. నేను మొత్తం ప్రతి పెటల్కి కూడా పూర్తిగా వెయ్యట్లేదు. మనం ఏ పెయింటింగ్ చేయాలన్నా కూడా మనకి ప్రాక్టీస్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ముందు మనము ప్రాక్టీస్ బాగా ఎలా వస్తుంది, మన హ్యాండ్కి ప్రాక్టీస్ ఎలా చేసాం మనం అన్నది ముందు చాలా ఇంపార్టెంట్. మీరు మొదటి సెక్షన్ నుంచి కూడా మన క్లాస్ 1 నుంచి కూడా బాగా ఫాలో అయ్యి బాగా నేర్చుకున్న వాళ్ళకైతే కనుక ఈ freehandpainting నీట్గా వచ్చేస్తుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. మధ్య మధ్యలో వదిలేసి అక్కడక్కడ పెయింటింగ్ చేస్తున్న వాళ్ళకి కొంచెం టైం తీసుకుంటుందండి. టైం టేకింగ్ ప్రాసెసే కదా ప్రతిదీ కూడా. మీరు వేస్తున్నప్పుడు ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్. అందుకని మీరు ప్రాక్టీస్ ఎప్పుడూ కూడా చేయడానికి ప్రయత్నించండి. ఇంట్లో ముగ్గులు అవి వేసే వాళ్ళకైతే కనుక ఈజీగా పెయింటింగ్స్ చేయడం వస్తుంది. ఈ freehandpainting చాలా రకాలుగా చాలా డిజైన్స్తో వేయొచ్చు. ముందు ముందు మనం జార్జెట్, షిఫాన్ సారీస్కి కూడా ఈ freehandpainting designs వేద్దాము. ఇలా పెయింటింగ్ చేసిన శారీస్కి పెయింటింగ్ బ్లౌజ్ కన్నా ఆపోజిట్ డిజైన్ వేర్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను ఫ్లవర్స్ కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసిన తర్వాత మధ్యలో బ్లాక్ డాట్స్, వైట్ డాట్స్ కూడా పెట్టేసి ఫ్లవర్స్ కంప్లీట్ చేశానండి. మీరు ఫస్ట్ కంపల్సరీ ఇంపార్టెంట్ అబ్జర్వ్ చేసిన తర్వాత పెయింటింగ్ స్టార్ట్ చేయండి. మీరు కాటన్ శారీస్ పెయింటింగ్ చేసేటప్పుడు మాత్రం ఒక విషయం మర్చిపోవద్దు. తప్పకుండా కాటన్ శారీస్ని అయితే కనుక ముందు మీరు ఒకరోజు ఒక 2-3 అవర్స్ వాటర్లో నానబెట్టిన తర్వాత ఆరబెట్టి ఐరన్ చేసిన తర్వాత మాత్రమే పెయింటింగ్ స్టార్ట్ చేయండి. కొత్త శారీకి ఉతకకుండా వాష్ చేయకుండా మాత్రం పెయింటింగ్ చేయొద్దు. ఎందుకంటే కాటన్ శారీలో మనకి కలర్ అబ్జర్వ్ అవ్వదండి కొత్త శారీ పెయింటింగ్ చేస్తే.
పెయింటింగ్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వాషింగ్ చాలా ఇంపార్టెంట్. అలా అయితేనే మీరు జార్జెట్, షిఫాన్ శారీస్ అలాంటి వాటికి ఏటికి కూడా మీరు ఏమీ వాష్ చేయాల్సిన అవసరం లేదు. కాటన్కి మాత్రం తప్పకుండా వాషింగ్ ఇంపార్టెంట్, అది మాత్రం మర్చిపోవద్దు. ఒక్కసారి మన బ్యూటీ సెక్షన్లోకి వెళదామండి. నేను లాస్ట్ సెక్షన్స్లోని మీకు డ్రై స్కిన్ గురించి, ఆయిలీ స్కిన్ గురించి చెప్పాను కదా. ఈ రోజు నార్మల్ స్కిన్ గురించి చెప్తాను. ఈ నార్మల్ స్కిన్ ఉన్న వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే కొంచెం అదృష్టవంతులనే చెప్పాలండి. ఎందుకంటే ఈ రోజు రేపు ప్రతి ఒక్కరికి కూడా అందరికీ స్కిన్ ప్రాబ్లము, ఫేస్ ప్రాబ్లము, మచ్చలు, పింపుల్స్ అలా వచ్చేస్తున్నాయి కదా. ప్రతి ఒక్కరికి కూడా స్కిన్ వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. కానీ ఈ నార్మల్ స్కిన్ వాళ్ళకి అన్ని ఇబ్బందులు అంటూ ఏమో ఉండవు. ఎప్పుడు వీళ్ళు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఎప్పుడు కూడా వీళ్ళ ఫేస్ ఎప్పుడు కూడా షైనింగ్తో మెరుస్తూనే ఉంటుంది. ఈ స్కిన్ మీద ఎప్పుడు కూడా మచ్చలు కానీ, పింపుల్స్ కానీ, లేదంటే ఆయిలీ కానీ ఏమీ కూడా ఈ స్కిన్కి ఉండదండి. ఇది అందరికీ ఉండదు ఈ స్కిన్ అన్నది. ఒక 100 మందిలో ఒక 20 మందికి మాత్రమే ఇలాంటి స్కిన్ ఉంటుందండి. నాకు స్కిన్ బాగుంది, మా స్కిన్ నార్మల్ స్కిన్నే అని చెప్పేసి వాళ్ళు నిర్లక్ష్యంగా వాళ్ళు కూడా స్కిన్ గురించి పట్టించుకోవడం అనేసి వదిలేస్తే కనుక ఈ రోజు రేపు ఉన్న పొల్యూషన్లోని మనకి తప్పకుండా స్కిన్ అయితే పాడైపోతుంది. అందుకని వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వీళ్ళు కూడా తీసుకోవాల్సి వస్తుందండి. ఎవరమైనా సరే మనకి ఫేస్ మీద బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత తప్పకుండా డస్ట్ అయితే పడుతుంది. ఈ పొల్యూషన్ వల్ల డస్ట్ పట్టిన తర్వాత ఇంటికి రాగానే ఫేస్ వాష్ చేసుకోవడము, సోప్తో ఫేస్ వాష్ చేసుకోవడము, లేకపోతే నార్మల్ ఫేస్ వాష్ చేసుకోవడము తప్పకుండా చేయాల్సిన పని అండి. అది చేసుకోకుండా స్కిన్ అలా వదిలేసుకుంటే కనుక వాళ్ళు బయట ఉన్న పొల్యూషన్ వల్ల ఈ స్కిన్ వాళ్ళు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే కనుక ఫేస్ చేస్తారు. అందుకని ఎవరమైనా సరే ఈ రోజు రేపు కూడా తప్పకుండా స్కిన్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. కొంతమంది ముందు నుంచి కూడా స్కిన్ అన్నది పట్టించుకోరు. ఫేస్కి ఏ వాష్ వాడుతున్నాము, ఏ సోప్స్ వాడుతున్నాము, ఎలా ఉంచుకుంటున్నాం ఫేస్ అన్నది ఎవ్వరికీ అవసరం లేదు. ముందు వదిలేస్తారు. ఆ తర్వాత ప్రాబ్లం అన్నది వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా సొల్యూషన్ అడుగుతారు. ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్తే అదే వాడతారు. అందుకని ముందు నుంచే కొంచెం మనం నీట్గా ఉంచుకోవడం ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. ముందు చేసే పనులన్నీ కూడా వదిలేసి ఆ తర్వాత ప్రాబ్లం అన్నది వచ్చిన తర్వాత మాత్రమే ఏం చెయ్యాలి అన్నది ఆలోచిస్తారు. దానికన్నా ముందు నుంచే కొంచెం జాగ్రత్తగా మీ స్కిన్ మీరు చూసుకుంటే కనుక తర్వాత ప్రాబ్లం అన్నది ఎప్పుడు కూడా రాదండి. అంటే మీరు పార్లర్స్కి వెళ్ళి ఫేషియల్స్ చేయించుకోమని అవి చేయించుకోమని నేను చెప్పను, కానీ ఇంట్లోనే మీరు కొంచెం హోమ్ ప్యాక్స్ లాంటివి వాడుకుంటే కనుక మీ స్కిన్ అన్నది మీరు ఎప్పుడు కూడా ఎవరైనా సరే కాపాడుకోవచ్చు. హోమ్ ప్యాక్స్ అంటే కనుక కొంచెం శనగపిండి తీసుకోండి, అందులో పాలమేగడ తీసుకోండి. పాలమేగడ తీసుకొని పచ్చిపాలతో వేసి అది కొంచెం కలిపేసుకొని ఫేస్ మీద ప్యాక్ కింద వేసుకొని మసాజ్ చేసి కడుక్కోవచ్చు. కొంచెం పపాయ ప్యాక్ కింద వేసుకోవచ్చు. దాని తర్వాత క్యారెట్ ప్యాక్ కింద వేసుకోవచ్చు. క్యారెట్ కూడా కొంచెం ఉడకబెట్టేసి అది కొంచెం పేస్ట్లా చేసి అందులో కొంచెం తేనె వేసి అది కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ప్యాక్స్ అన్ని కూడా మీరు పార్లర్స్కి వాటికి వెళ్ళి ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే కొంచెం ఒక డైలీ, వీక్లీ లేదంటే 1 అవర్ అయినా సరే మీరు కేటాయిస్తే కనుక తప్పకుండా మీ స్కిన్ని మీరు కాపాడుకోగలుగుతారు. ప్రాబ్లం వచ్చిన దానికన్నా ప్రాబ్లం రాకుండానే ముందు మీరు ఏం చెయ్యాలి అన్నది ఆలోచిస్తే కనుక ఆ ప్రాబ్లం రానే రాదు. అందుకని వచ్చే వరకు మాత్రం మీరు వెయిట్ చేయకండి. ఇప్పుడు మనం పెయింటింగ్ సెక్షన్లోకి వెళదామండి. నేను ఇప్పుడు మొత్తం ఫ్లవర్ అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత బ్లాక్ అవుట్లైన్స్ లీవ్స్కి వేస్తున్నానండి. లీవ్స్ ఎప్పుడు కూడా కొంచెం బ్రైట్గా కనిపిస్తాయి. అంటే మనము ఫ్లవర్కి ఎప్పుడు కూడా మనం ఫ్రీ హ్యాండ్కి ఫ్లవర్కి ఎప్పుడు కొంచెం అవుట్లైన్ ఇవ్వలేనప్పుడు ఆ డిజైన్లో ఉన్న లీవ్స్ కొంచెం హైలైట్ చేస్తే కనుక ఫ్లవర్ మొత్తం బంచ్ మొత్తం కూడా మనకి నీట్గా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. నేను అందుకని చెప్పేసి మొత్తం గ్రీన్ లీవ్స్ అన్నిటికీ కూడా బ్లాక్ అవుట్లైన్ ఇస్తున్నాను. ఆ బంచ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ పళ్ళుకి వేస్తున్నాను. పళ్ళు కొంచెం పెద్ద బంచ్ అనేది వేస్తున్నానండి. పళ్ళుకి కూడా నేను యాజ్ it is ముందు వేసినట్టే చిన్న చిన్న ఫ్లవర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ కూడా ఒకసారి సన్నగా 000 బ్రష్ తోని అక్కడక్కడ వైట్ కలర్ తోని డ్రా చేస్తున్నాను. నేను బ్రష్తో డైరెక్ట్ గానే ఫ్లవర్ వేస్తున్నాను, ఏమి డిజైన్ ఏమి ప్రింట్ ఏమి వేయలేదండి. మీరు కూడా యాజ్ it is అలానే ఫస్ట్ ముందు బ్రష్తో వేసేసుకోండి. మీకు బ్రష్తో వేయడం కుదరకపోతే డార్క్ కలర్ శారీ కానీ డార్క్ కలర్ క్లాత్కి కానీ వేస్తే తప్పకుండా ఒక చాక్ పీస్ తీసుకోండి. చాక్ పీస్తో మీరు అవుట్లైన్స్ అన్నీ కూడా డ్రా చేసుకున్నారంటే మీరు చాక్ పీస్ రాంగ్ డ్రా చేసినా కూడా అది మీరు చాక్ పీస్ అయితే కనుక కాటన్ పెట్టేసి క్లీన్ చేసేసుకోవచ్చు. మళ్ళీ యాజ్ it is మీకు నచ్చిన విధంగా ప్రింట్ పెయింటింగ్ చేసుకోవచ్చు. అందుకని మీరు చాక్ పీస్తోనైనా వేసుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడు మీకు డిజైన్ పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. నేను పళ్ళుకి అలానే అవుట్లైన్స్ వేసేసి 000 బ్రష్తోని మొత్తం అవుట్లైన్కి మొత్తానికి కంప్లీట్ అయిన తర్వాత నీట్గా పెయింటింగ్ చేసేస్తున్నాను. మీకు యాజ్ it is నేను పెయింటింగ్ ఎలా ముందు ఎలా ఫ్లవర్కి వేసి చూపించానో ప్రతి ఫ్లవర్ కూడా నేను అదే పొజిషన్లో వేసాను. అందుకని ఒక ఫ్లవర్ మీకు ఒకసారి పెయింటింగ్ చేయడం వస్తే సరిపోతుంది. యాజ్ it ప్రతి ఫ్లవర్ కూడా మీరు అలానే వేసేసేయచ్చు. నేను పళ్ళు మొత్తానికి కూడా పెయింటింగ్ కంప్లీట్ చేస్తున్నాను. పళ్ళు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఆర్గంజా కాటన్ శారీ కూడా చాలా లుక్ బాగా కనిపించిందండి. ఎందుకంటే కలర్ కాంబినేషన్ బ్లూ కలర్కి మనం పింక్ షేడ్ కూడా చాలా బాగా కనిపిస్తుంది, అట్రాక్ట్ లుక్ కనిపిస్తుంది. నేను వేసిన తర్వాత లుక్ ఎలా ఉందో మీరు చూడండి. మీకు వెయ్యాలి అని అనుకుంటే కనుక ఆలోచించొద్దు, నీట్గా ఒక కాటన్ శారీ తీసుకోండి. కాటన్ శారీస్ పెద్ద కాస్ట్ ఏమీ ఉండవు కదండి. ప్లెయిన్ శారీస్ మీకు 400-500లో మీకు ప్లెయిన్ కాటన్ శారీ వచ్చేస్తుంది. మీరు అలా ముందు ఒక కాటన్ శారీకి అయితే మనకు తప్పకుండా ప్రయత్నించండి. కాటన్ శారీకి వేయొచ్చు, కాటన్ డ్రెస్సెస్ కూడా మీరు పెయింటింగ్ చేసుకోవచ్చు. నేను వేసిన విధానాన్ని ఫాలో అవ్వండి. ఒక మేడం పెయింటింగ్ బ్రషెస్ ఏ కంపెనీ వాడితే బాగుంటాయండి అని అడిగారు నన్ను కామెంట్లోని. అవి క్యామిల్ కంపెనీ పెయింటింగ్ బ్రషెస్ చాలా బాగుంటాయండి. బ్రష్ కూడా మీకు కొంచెం క్వాలిటీ ఉంటుంది, అందుకని పెయింటింగ్ ఫినిషింగ్ బాగా వస్తుంది. మీకు మనకి ఛానల్లో కిందని మీకు పెయింటింగ్ బ్రషెస్ ఒకటి, పెయింటింగ్ బాటిల్స్ ఒకటి, పెయింటింగ్ వల్ల పడిన మరకలు పోవడానికి లిక్విడ్ లింక్ కూడా నేను అందులో ఇచ్చాను. తప్పకుండా అయితే మీరు ఆ లింక్లోకి వెళ్ళి మీకు ఏమేమి కావాలో ఆర్డర్ అయితే పెట్టుకోండి.
మన ఛానల్లో వీడియోస్ చాలామంది ఇష్టపడుతున్నారు, చాలామంది చూస్తున్నారండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు మొదటి క్లాస్ నుంచి కూడా మన ఛానల్లో కిందలో అన్నీ కూడా మొత్తం మొదటి క్లాస్ నుంచి కూడా చివరి క్లాస్ వరకు కూడా మొత్తం వీడియోస్ అన్నీ ఉన్నాయి. మీరు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా అన్ని వీడియోస్ కూడా చూడండి. చూస్తే కనుక మీకు బాగా క్లాస్ అనేది అర్థమవుతుంది. పెయింటింగ్ మొత్తం మీకు బేసిక్స్ అన్నది రాకుండా అడ్వాన్స్లోకి వెళ్తే కనుక మీకు అడ్వాన్స్ అన్నది ఏమీ అర్థం కాదండి. ఫస్ట్ బేసిక్ మెథడ్ అంతా కూడా మీకు అర్థం కావాలి. బేసిక్ మెథడ్ మొత్తం అర్థం కావాలి అని అంటే కనుక మన సెక్షన్లోని ఫస్ట్ క్లాస్ నుంచి కూడా ప్రతి మెథడ్ని కూడా మీరు ఫాలో అయ్యారంటే కనుక మీ కలర్ కాంబినేషన్స్తో సహా లీవ్స్ మెల్టింగ్స్ స్ట్రోక్స్ సహా అన్నీ కూడా మీకు అర్థమవుతాయి. అర్థమైనప్పుడు మీరు పెద్ద పెద్ద బంచెస్ వేయడానికి కూడా మీకు ఇబ్బంది అనేది అనిపించదు. అందుకని తప్పకుండా అయితే కనుక ముందు సెక్షన్స్ ఫాలో అయిన తర్వాత తర్వాత సెక్షన్స్ నేర్చుకోండి. fabricpainting తెలియదు, fabricpainting రాదు అన్న వాళ్ళకు మాత్రమే నేను స్టార్టింగ్ నుంచి కూడా క్లాసెస్ అన్ని కండక్ట్ చేసి అప్లోడ్ చేశానండి. మీరు ప్రతి క్లాసు కూడా మిస్ అవ్వకుండా రాని వాళ్ళు మాత్రం తప్పకుండా నేర్చుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మొదటి క్లాస్ నుంచి కూడా చూసేవాళ్ళు తప్పకుండా మీకు ఆ క్లాస్లో ఏమైనా డౌట్ ఉన్నా కలర్స్ గురించి కానీ వేటి గురించి అయినా సరే డిజైన్స్ గురించి కూడా డౌట్స్ అడగాలి అని అనుకుంటే కనుక తప్పకుండా నన్ను కామెంట్లో అడగండి. మీకు నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. అయ్యో చాలా క్లాసెస్ అయిపోయినాయి కదా, ఇప్పుడు అడిగితే రిప్లై ఇస్తారో ఎవరో అని చెప్పేసి మీరు ఏమీ ఆలోచించొద్దు. నేనైతే కనుక మీకు వెంటనే రిప్లై ఇస్తాను. ఒకవేళ వెంటనే నాకు కుదరకపోయినా కూడా తప్పకుండా ఒక 1 or 2 డేస్లో మీకు రిప్లై వస్తుంది. దాని గురించి మీరు ఏమీ ఆలోచించొద్దండి. డౌట్ ఉంటే కనుక తప్పకుండా అడగండి. ఒక మేడం ప్లెయిన్ సారీస్ ఆర్డర్ పెట్టుకోవచ్చండి ఆన్లైన్లో అని అడిగారు. మీరు ఎప్పుడు కూడా ఆన్లైన్లో క్వాలిటీ అనేవి దొరకవండి. మనం చూసింది ఒకలా ఉంటుంది, క్లాత్ వచ్చిన తర్వాత ఇంకొకలా ఉంటుంది. దానికన్నా మీరు డైరెక్ట్గా షాప్స్లో చాలా చోట్ల ఇప్పుడు ప్లెయిన్ సారీస్ ప్రతి షాప్లోని సేల్ చేస్తున్నారు. మీరు ప్లెయిన్ సారీస్ షాప్లోనే తీసుకోండి. షాప్లో అయితేనే మీకు క్వాలిటీ అనేది అర్థమవుతుంది. మన SR Artistry ఛానల్లో పెయింటింగ్స్ అన్నీ కూడా చాలామందే చూస్తున్నారండి, చాలామందే ఫాలో అవుతున్నారు. కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు చాలామందే ఉన్నారండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు రీచ్ అవ్వాలి అని అంటే కనుక మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీ వరకు వస్తుందండి ఆ వీడియో. మన ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా మన పెయింటింగ్ డిజైన్స్ మీకు నచ్చుతున్నాయని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా మీరు ఒక లైక్ ఇవ్వడము, షేర్ చేయడము మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు నేను మొత్తం పెయింటింగ్ శారీ మొత్తం కంప్లీట్ చేసేసానండి. పళ్ళు మొత్తం కూడా ఒక పెద్ద బంచి వేశాను. దాని తర్వాత శారీ మొత్తానికి కింద వరుస అంతా కూడా ఒక 5 బంచుల కింద వేశానండి నేను. అక్కడక్కడాను పెద్ద డిజైన్ కాబట్టి అక్కడక్కడ ఒక్కొక్క బంచెస్ సరిపోతాయి. దీనికి ఏమి మనం పూర్తిగా బార్డర్లా వేయక్కర్లేదు. అది కొంచెం కాటన్ శారీయే కాబట్టి అంత హెవీగా పెద్ద పెద్ద బార్డర్స్ వేయడం అవసరం లేదండి. అక్కడక్కడ వేస్తే సరిపోతుంది. అలాగే అక్కడక్కడ ఒక్కొక్క బంచి కింద వేశాను. మొత్తం శారీ అయితే కనుక కంప్లీట్ అయిన తర్వాత లుక్ చాలా బాగా అంటే చాలా బాగా కనిపిస్తుందండి.
కొన్ని కలర్స్ అయితే కనుక మనకి వీడియోలో కన్నా డైరెక్ట్ గానే చాలా బాగుంటాయండి. ఈ శారీ అయితే డైరెక్ట్ గా ఇంకా మంచి కలర్ లో కనిపిస్తుంది. వీడియోలో కొంచెం కలర్ షేడ్ అయినట్టు అనిపించింది కదా. మొత్తం శారీ కంప్లీట్ అయిన తర్వాత ఫ్లోర్ మీద వేసేసి చూడండి, మీకు ఎంత లుక్ కనిపిస్తుందో శారీ మొత్తానికి. ఇది నేను ఇంకా ఐరనింగ్ చేయించకుండానే, ఐరన్ చేయించకుండానే మీకు కిందన వేసి చూపిస్తున్నాను. మొత్తం ఇప్పుడైతే మనం బ్యాక్ సైడ్ తప్పకుండా ఐరన్ అయితే చేయించాలండి ఒక 24 అవర్స్ తర్వాత. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి. సర్వేజన సుఖినో భవంతు.